టేస్టీగా ఉండే thokkudu pachadi yela చేయాలో ఇప్పుడు నేర్చుకుందాము. thokkudu pachadi కోసం మనం ఇటువంటి ఇంత సైజున్న 2 కాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి ఒక గంట సేపు ఎండలో ఆరనిద్దాం. ముందుగా ముక్కలు ఒక గంట ఎండలో ఎండిలోపు మనము ఆవాలు మెంతుల పొడి తయారు చేసుకుందాం. నేను ఇక్కడ ఒక కప్పుడు ఆవ పొడి తీసుకున్నాను. అందులో సగం కప్పుడు మెంతులు తీసుకుంటా. దీనికి అంత పట్టదు, కానీ మనం మిక్సీలో పొడి చేసుకోవాలి అంటే కొంచెం పొడి అవ్వదు కదా. ఇలా పట్టి పెట్టేసుకుంటే ఈ ఆవకాయ రోజుల్లో గమ్మున మనం ఏదైనా వేరే పచ్చడి చేసుకున్నా ఓ చెంచా 2 చెంచాలు అందులో కలుపుకోవడానికి వీలవుతుంది. చిటపటమని దాకా ముందు వేయించు.